ఇలా అయితే ఇండస్ట్రీ మొత్తం ఏమైపోవాలిరా బన్నీ అంటూ అల్లు అర్జున్ పుష్ప 2 ట్రైలర్పై మెగాస్టార్ చిరంజీవి సెన్సేషనల్ కామెంట్ చేశారు. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందాన జంటగా నటించిన పుష్ప సినిమా భారీ విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో సాంగ్స్, అల్లు అర్జున్ మేనరిజమ్స్ అయితే వరల్డ్ వైడ్ పాపులర్ అయ్యాయనే చెప్పాలి. పుష్ప సినిమాకు అల్లు అర్జున్ నేషనల్ అవార్డు బెస్ట్ యాక్టర్గా కూడా రావడంతో పుష్ప 2 సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఈ సినిమాపై నుంచి వచ్చిన పాటలు, గ్లింప్స్, టీజర్ రిలీజ్ చేసి అంచనాలను పెంచేశారు చిత్ర బృందం. ఇక పుష్ప 2 సినిమా డిసెంబర్ 5న గ్రాండ్గా రిలీజ్ కానుంది. ట్రైలర్తో సినిమాపై మరిన్ని అంచనాలు పెంచేశారు చిత్ర బృందం. నేడు ట్రైలర్తో ప్రమోషనల్ మొదలుపెట్టిన మూవీ యూనిట్ త్వరలో మరో 6 నగరాల్లో భారీగా పుష్ప ఈవెంట్స్ నిర్వహించబోతున్నారు. ఈ సినిమాతో అల్లు అర్జున్ 1000 కోట్ల కలెక్షన్ లిస్టులోకి ఎంటర్ అవుతున్నాడని అంతా భావిస్తున్నారు. నార్త్లో ఈ సినిమాకు ఫుల్ క్రేజ్ ఉంది అని నేడు ట్రైలర్ లాంచ్ ఈవెంట్తో మరోసారి ప్రూవ్ అయిందనే చెప్పుకోవాలి. ఇదలా ఉంటే అల్లు అర్జున్ పుష్ప 2 ట్రైలర్పై మెగాస్టార్ చిరంజీవి చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారిపోతున్నాయి. బన్నీని ఈ విధంగా మునుపెన్నడూ చూడలేదు. బన్నీ ఊరమ్మాస్ యాక్టింగ్, బన్నీ చెప్పే డైలాగ్స్ అయితే గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అనే డైలాగ్ అయితే సూపర్బ్గా ఉంది అంటూ మెగాస్టార్ చిరంజీవి తన ఇన్స్టాగ్రామ్ పోస్టులో తెలియజేయడం జరిగింది. ఇలా మెగాస్టార్ చిరంజీవి తన సోషల్ మీడియా వేదిక ద్వారా బన్నీ పుష్ప 2 ట్రైలర్పై ప్రశంసల వర్షం కురిపించారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ట్వీట్ మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారిపోతుంది.